Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాలు కూడా ఈ యొక్క నాలుగు పథకాలు అయితే జమ చేస్తుందట. ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుంది. సో ఈ యొక్క పథకాలు ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది, దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనే విషయాలు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, విద్యార్థులకి, వృద్ధులకి, అదేవిధంగా రైతులకి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి త్వరితగతిన రిలీజ్ చేయాలని అయితే ముందుగా నాలుగైదు పథకాలు అయితే తీసుకురావాలని అయితే యోచిస్తుందంట. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నారు. కొన్ని పథకాలకైతే మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. త్వరలోనే అంటే మనకి ఈ యొక్క నెల ఎండింగ్ కల్లా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఈ యొక్క పథకం డబ్బులు వచ్చే నెల సెప్టెంబర్ నెలలో అందరి ఖాతాలో జమ చేసేందుకైతే యోచిస్తుందట. సో ఏ ఏ పథకాలు ముందుగా తీసుకొస్తుందని చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపడుతుందంట. దీనికి సంబంధించి ఇప్పటికే గ్యాస్ ఏజెన్సీల నుంచి డీటెయిల్స్ అన్నీ తీసుకోవడం అయితే జరుగుతుందండి. అక్కడ నుంచి డైరెక్ట్ ఏంటంటే ఈ యొక్క డీటెయిల్స్ తీసుకుండి ఎవరికి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయాలి ఏంటి అనే విధి విధానాలు అయితే రిలీజ్ చేయబోతుంది. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎవరికి పంపిణీ చేయాలి అనే విషయాన్ని మనం చూసుకుంటే కనుక, సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరగా అయితే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుందనేది తెలుస్తుంది. ఇక రేషన్ కార్డు ఎవరి దగ్గర అయితే ఉండదో అలాంటి వాళ్ళ దగ్గర సో రేషన్ కార్డు అప్లై చేసుకున్న స్లిప్ కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డుకి ఎవరైతే అర్హత వేటు ఉంటుందో సో అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క పథకాన్ని ఇవ్వకపోవడం కూడా జరుగుతుందని చెప్తున్నారు. అయితే రేషన్ కార్డు ఉన్నవారు తీసుకొచ్చండి. దీంతో పాటు వారు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. క్యాష్ టు ఇన్కమ్, అదేవిధంగా PAN card, Aadhaar card, full address, అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీ బుక్లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇచ్చుంటారు కదండి. మీరు గ్యాస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు ఆ యొక్క యాక్టివ్గా ఉందా లేదా అకౌంట్ అనేది చెక్ చేస్తారు. దీంతో పాటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా అని చూస్తారు. ఇక ఆధార్ కార్డులో ఫుల్ నేము, అడ్రస్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక గ్యాస్ ఏజెన్సీ బుక్లో మీ యొక్క పూర్తి డీటెయిల్స్ కేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా పరిగణించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరిగింది. సో త్వరగా ఇవన్నీ కూడా మీరు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. అయితే ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారండి. సో ఏ విధంగా అంటే మనకు ఫస్ట్ అయితే సిలిండర్ రాగానే డబ్బులు పే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే సబ్సిడీ రూపంలో మనకి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఇదే విధంగా ఫస్ట్ మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు అయితే రివర్స్ అవుతాయండి మనకి ఖాతాకి. సో తర్వాత నుంచి సబ్సిడీ అమౌంట్ అయితే ఫిక్స్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తొమ్మిది వందల లీటర్ గ్యాస్ కొన్నా, ఎనిమిది వందల లీటర్ గ్యాస్ కొన్నా సో దాంట్లో మనకి సబ్సిడీ రూపంలో ఒక యాభై నుంచి వంద దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
అయితే సబ్సిడీ అమౌంట్ ఎంత ఇవ్వాలి ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఈలోగా ఏంటంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అయితే పొందొచ్చు, పూర్తి అమౌంట్ అయితే పడుతుంది. దాని తర్వాత కొంత సబ్సిడీ అమౌంట్ అయితే పడుతుంది. ఈ యొక్క పథకాన్ని అయితే మనకి ఈ యొక్క సెప్టెంబర్ మొదటి వారంలోనే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిందండి. త్వరలో అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక దీంతో పాటే మహిళలకి మరో పథకాన్ని కూడా తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందంట. ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించిందంటండి. సో దీనికి సంబంధించి రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతాయని ఇప్పటికే అంచనా అయితే వేసింది. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ ఏ మార్గదర్శకాలు తీసుకురావాలి, ఎవరెవరికి యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి అనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం క్షుణ్ణంగా ఆలోచించిందంటండి. దీనికి సంబంధించి ఈ రకంగా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయని అయితే తెలుపుతున్నారు. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులన్నిలోని అన్ని బస్సులకి సంబంధించి అయితే వర్తిస్తుందండి. సో అన్ని బస్సులు మీరైతే ఎక్కి జర్నీ అయితే చేయవచ్చండి, ఫ్రీ జర్నీ. ఇక ఏసీ బస్సులు ఏవైతే ఉంటాయో ఒక ఏసీ బస్సులు మినహా మిగతా బస్సులన్నీ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో పెట్టనున్నట్లయితే తెలుస్తుందండి. ఇక దీనికి సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే కనుక సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు కంపల్సరీ కూడా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయితే మీరైతే తీసుకెళ్లాలని చెప్పేసి అది కంపల్సరీ అయితే అంటున్నారు. ఆ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ చూపిస్తే కనుక కండక్టర్ జీరో టికెట్ కొట్టి మనకి ఇస్తారట. ఇచ్చిన తర్వాత మనం అయితే బస్సులో జర్నీ అయితే చేయవచ్చంట. అదేవిధంగా రోజులో ఎన్నిసార్లన్నా కూడా ఈ యొక్క జర్నీ చేయవచ్చు అని అయితే పేర్కొనడం అయితే జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతున్నాయని ఈ రకంగా అయితే అంచనా అయితే వేశారు. దీనికి సంబంధించి ఒక మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క పథకంలో ఎటువంటి అవకతవకలు అవకతవకలు కూడా రాకూడదని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందంట. దానికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి రాష్ట్రాలు కర్ణాటక రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అక్కడికి వెళ్ళే అధికారులు దీంట్లో ఉన్న అవకతవకలు కూడా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క బస్సు ప్రయాణం అనేది మనకి ఈ యొక్క సెప్టెంబర్ ఎండింగ్ కల్లా స్టార్ట్ చేస్తామని అయితే పేర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని బస్సులు అయితే సిద్ధం అయితే చేశారండి. మరికొన్ని బస్సులు అయితే యాడ్ చేసి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నట్లయితే చెప్పారండి. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో మహిళలు వెయిట్ చేస్తున్న పథకాలు ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క పథకం ద్వారా మహిళలందరికీ కూడా పదిహేను వందల నెలకైతే జమ చేస్తారండి. ఇలాగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు ఈ యొక్క పథకం ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకి ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అయితే దీనికి సంబంధించి ఏజ్ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెట్టడం కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి కాబట్టి యాభై తొమ్మిది సంవత్సరాల దాకా ఉన్న అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఈ యొక్క పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వనున్నట్లయితే తెలుస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని డాక్యుమెంట్స్ అయితే లబ్ధిదారుల దగ్గర నుంచి అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి చేస్తారు, దీనికి సంబంధించి ఏ ఏ రూల్స్ ఫిక్షన్ ఉంది అని చూస్తే కనుక ముఖ్యంగా ఈ యొక్క పథకం పొందాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో ఈ క్యాస్ట్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా వీరికి సంబంధించి caste, income, date of birth సర్టిఫికెట్లు రీసెంట్గా అప్లై చేసుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటే పాన్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ఉన్నవారికి పథకం అనేది త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికే రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి సో వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అయితే త్వరగా అయితే వస్తాయండి, ప్రిఫరెన్స్ కూడా ఇస్తారు. ఇక దీంతో పాటే ఆ ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ చేసి అయితే ఉండాలి. ఇక ఆధార్ కార్డులో మీ యొక్క ఫుల్ నెంబరు, ఫోన్ నెంబర్ అనేది యాడ్ అయితే ఉండాలి. దాంతోపాటే ఫుల్ అడ్రస్ అయితే ఉండాలి. ఒకవేళ కనుక మీరు మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. దాటి ఉన్న వారికి అయితే ఈ యొక్క పథకం రాదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా సో విద్యార్థులు కూడా ఎలిజిబిలిటీ అవుతారు కాబట్టి విద్యార్థులకు సంబంధించి సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కనుక ఈ యొక్క జిరాక్స్లు కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటే అప్లికేషన్కి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగా అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అప్లికేషన్స్లో మీరైతే అప్లై చేసే టైంలో పూర్తి డీటెయిల్స్ మీరు అయితే రాసి దాన్ని అయితే అందించేవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇక ఈ డాక్యుమెంట్స్ ఉంటే ప్రజెంట్ అయితే ఈ యొక్క పథకాన్ని పొందడానికి అయితే సరిపోతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయబోతుంది. దీంతో పాటు కొన్ని రూల్స్ అయితే చెప్పాను కదండి. ఆ రూల్స్ ఏంటంటే చూస్తే కనుక మీకైతే సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత ఎంత స్థలంలో అయితే ఉందని చెక్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి చదరపు అడుగుల దాకా అయితే ఇస్తుందండి. సో అంతకన్నా మీకు ఎక్కువ ఉంటే కనుక వెయ్యి చదరపు అడుగులు దాటి మీ ఇల్లు అనేది ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో ఏంటంటే ప్రభుత్వ పథకాలు అయితే డిజేబుల్ అయితే చేస్తుందండి. ఇక వెయ్యి చదరపు అడుగులు లోపు ఉంటే కనుక కంపల్సరీ మీకు అయితే ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉన్నారనుకోండి, సిటీలో అయితే ఫైవ్ ఎకర్స్ దాకా అయితే మినహాయింపు ఉంటుంది, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ దాకా అయితే మినహాయింపు అయితే ఉంటుందండి. సో ఈ రకంగా మినహాయింపు అయితే ఇస్తారు. ఇక సంవత్సరానికి ఆదాయం అనేది రెండు లక్షల యాభై వేల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకాలు రావు. ఇక మీ కరెంటు బిల్లు కూడా ప్రతి నెల కూడా మూడు వందల లోపు యూనిట్లు అయితే వాడాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ వాడినా కూడా ఆ సిచ్యువేషన్లో ప్రభుత్వం యావరేజ్ తీసుకోవడం అయితే జరుగుతుందండి, మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా. సో ఆ సిచ్యువేషన్లో ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ వాడినా కూడా మీకైతే ఈ యొక్క పథకాలు డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి కరెంటు బిల్లు కూడా పరిగణించడం అయితే జరుగుతుంది. ఇక ఆదాయ పన్ను అనేది మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డులో ఫోర్ వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. అంటే సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ ఏవైతే ఉంటాయో ముఖ్యంగా అవండి. ఇక ట్యాక్సీ డ్రైవర్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వారికి సంబంధించి అయితే వాళ్ళైతే ప్రూఫ్స్ పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇది ఇది నేను ట్యాక్సీ నేను నడుపుకుంటున్న ట్యాక్సీ అని, నేను డ్రైవ్ చేసుకుంటున్న ట్యాక్సీ అని ఇలాగా ప్రూఫ్ అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. సో ఈ రకంగా ఇవన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి ప్రభుత్వం రూల్స్, అదేవిధంగా సర్టిఫికేట్స్ కూడా.
ఇవన్నీ కరెక్ట్గా ఎవరికైతే ఉంటాయో వారికైతే ప్రభుత్వ పథకాలు అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రూల్స్ అన్నీ కూడా తప్పకుండా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే సంవత్సరానికి పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. talliki vandanam పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారు. సంవత్సరానికి పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా జమ కానున్నాయండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే తొలుత అమలు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేస్తుందండి. ఇక దీనికి సంబంధించి ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తున్నారండి. ప్రభుత్వ పథకాలు పొందడానికి ముఖ్యంగా రేషన్ కార్డు అనేది చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తుందండి. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకపోతే కనుక అప్లై అయితే చేసుకోండి తప్పనిసరిగా. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి పదిహేను వేలు మీరు పొందాలంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా దీనికి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారు తప్పకుండా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉండాలండి. వీరికే పదిహేను వేలు వేయడం అయితే జరుగుతుందండి. ఇక విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్లో డెబ్బై ఐదు పర్సెంట్ ప్రతి సంవత్సరం కూడా అటెండెన్స్ అయితే క్యాలిక్యులేట్ చేస్తారండి. మ్యాండేటరీగా అదైతే చూడడం జరుగుతుంది. దీంతో పాటు అప్లై చేసుకోవడానికి స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు, దా వాళ్ళు చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే సర్టిఫికేట్స్, అదేవిధంగా స్టూడెంట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంటు, వారి ఆధార్ కార్డులు, ఇక రేషన్ కార్డు, మీరు అన్నీ కూడా ఇచ్చి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ కూడా రీసెంట్గా అప్లై చేసుకున్న సర్టిఫికేట్స్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెట్టవలసి అయితే ఉంటుందండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా పెట్టవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ పట్టుకుని మీరైతే మీ యొక్క స్కూల్స్లోని కాలేజెస్లోని talliki vandanam పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలండి. అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తంబు కోసం మళ్ళీ వారైతే సచివాలయాలకి వెళ్తాయండి ఈ లిస్టులు. అక్కడి నుంచి మళ్ళీ మీకు తంబు కోసం తంబు తీసుకుంటారు. ఇలా మీరు తంబు వేస్తే కనుక మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై మీ అప్లికేషన్ యాక్టివ్ ఉంటే కనుక సో తప్పకుండా మీకైతే మళ్ళీ ఒక వన్ ఇయర్కి సంబంధించి పదిహేను వేలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఒకే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు అంటే మనకి ఒక నెల ఎండింగ్ కల్లా మార్గదర్శకాలు రిలీజ్ చేయబోతుంది. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నారండి. ఈ యొక్క డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క పది లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్ట అవసరం లేదండి. ప్రభుత్వమే ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కడుతుంది. ఇలాగా ఈ యొక్క డ్వాక్రా మహిళలకి డ్వాక్రా లోన్స్ అయితే ఇస్తుందండి. రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ఎవరైతే లోన్ తీసుకుని ఉంటారో ప్రజెంట్ ఇప్పుడు దాకా వారికి సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇప్పటికే వీరి దగ్గర నుంచి నాలుగు డాక్యుమెంట్స్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. Caste income certificates, PAN card, Aadhaar card, bank account, ఇక రేషన్ కార్డు కూడా వీరి దగ్గర నుంచి అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క నాలుగు డాక్యుమెంట్స్ కూడా ఆర్పీలు, యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా సంబంధిత అధికారు అధికారులు ఎవరైతే ఉంటారో వారైతే తీసుకుంటున్నారండి. వీరి క్రెడిట్ లిమిట్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి ఏ ఏ పథకాలు ఎలిజిబిలిటీ ఉన్నాయో చెక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే చూసి ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే వీరికి అయితే వర్తింప చేస్తారండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంతో వీరి ఖాతాలో అయితే లోన్స్ వడ్డీ డబ్బులు అయితే వీరి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క వడ్డీ డబ్బులు మీరు బ్యాంక్ కట్టేవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.